భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు యొక్క వివరణ. భారత రాజ్యాంగం సమానత్వం అనే సూత్రంపై నిర్మించబడింది, కానీ కొన్ని వర్గాలు ఎదుర్కొంటున్న చారిత్రక ప్రతికూలతలు మరియు సామాజిక అసమానతలను పరిష్కరించకుండా దాని నిజమైన అర్థంలో సమానత్వం సాధించబడదని కూడా ఇది గుర్తిస్తుంది. ఈ లక్ష్యంతో అణగారిన వర్గాల రాజకీయ ప్రాతినిధ్యాన్ని నిర్ధారించడానికి రాజ్యాంగం ప్రత్యేక నిబంధనలను రూపొందించింది. ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు ఈ వర్గంలోకి వస్తుంది మరియు రాష్ట్రాల శాసనసభలలో షెడ్యూల్డ్ కులాలు, ఎస్సీలు మరియు షెడ్యూల్డ్ తెగలు, ఎస్టీలు కోసం సీట్ల రిజర్వేషన్తో వ్యవహరిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు యొక్క టెక్స్ట్ మరియు సారాంశం. ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు ఇలా అందిస్తుంది. ఎస్సీలు మరియు ఎస్టీలకు రిజర్వేషన్. ప్రతి రాష్ట్ర శాసనసభ షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలకు అస్సాం స్వయం ప్రతిపత్తి గల జిల్లాల్లో ఎస్టీలు తప్ప సీట్లను రిజర్వ్ చేయాలి. అస్సాంలో ప్రత్యేక రిజర్వేషన్. ఎస్సీ మరియు ఎస్టీ రిజర్వేషన్తో పాటు అస్సాంలోని స్వయం ప్రతిపత్తి గల జిల్లాలకు కూడా సీట్లు రిజర్వ్ చేయబడ్డాయి. దామాషా ప్రాతినిధ్యం. జనాభా లెక్కల డేటా ఆధారంగా రాష్ట్రంలోని ఎస్సీలు మరియు ఎస్టీల జనాభాకు రిజర్వ్ చేయబడిన సీట్ల సంఖ్య అనులోమానుపాతంలో ఉండాలి. ఈశాన్య రాష్ట్రాలకు ప్రత్యేక నిబంధనలు. నిబంధనలు మూడు ఏ మరియు మూడు బి అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్ మరియు త్రిపుర వంటి రాష్ట్రాలకు ప్రత్యేకమైన ఏర్పాట్లను ప్రవేశపెడతాయి. ఇక్కడ షెడ్యూల్డ్ తెగలు జనాభాలో మెజారిటీ లేదా చాలా ముఖ్యమైన భాగాన్ని కలిగి ఉంటాయి. అస్సాంకు రక్షణలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు అస్సాంలోని స్వయం ప్రతిపత్త జిల్లాకు రిజర్వ్ చేయబడిన ఏ నియోజకవర్గం ఆ జిల్లా వెలుపలి ప్రాంతాలను చేర్చకూడదని మరియు ఆ జిల్లాలోని ఎస్టీల సభ్యులు మాత్రమే దాని నుండి ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హులు అని కూడా నిర్దేశిస్తుంది. బోడోలాండ్ నిబంధన. ఒక నిర్దిష్ట నిబంధన బోడోలాండ్ టెరిటోరియల్ ఏరియాస్ డిస్ట్రిక్ట్ బీటాడ్ లో ఎస్టీ మరియు ఎస్టీయేతర వర్గాల సమతుల్య ప్రాతినిధ్యాన్ని నిర్ధారిస్తుంది. చారిత్రక నేపథ్యం. శతాబ్దాల తరబడి వివక్ష మరియు బహిష్కరణను ఎదుర్కొన్న ఎస్సీలు మరియు ఎస్టీలకు సామాజిక మరియు ఆర్థిక సంస్కరణలతో పాటు రాజకీయ రక్షణలు అవసరమని రాజ్యాంగ నిర్మాతలు గుర్తించారు. అటువంటి రిజర్వేషన్లు లేకుండా పాలన, సంక్షేమం మరియు అభివృద్ధి విధానాల గురించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే రాష్ట్ర అసెంబ్లీలలో ఈ సమూహాలకు తక్కువ ప్రాతినిధ్యం ఉండే ప్రమాదం ఉంది.
ఈశాన్య రాష్ట్రాల ప్రత్యేక చరిత్ర కూడా ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండును ప్రభావితం చేసింది. ఈ రాష్ట్రాలలో చాలా వరకు విభిన్న గుర్తింపులు, సంస్కృతులు మరియు పరిపాలనా అవసరాలతో కూడిన పెద్ద గిరిజన జనాభా ఉంది. వీటిని కాపాడుకోవడానికి దామాషా రిజర్వేషన్ మరియు స్వయం ప్రతిపత్తి వంటి ప్రత్యేక ఏర్పాట్లు రాజ్యాంగంలో విలీనం చేయబడ్డాయి. ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు యొక్క ముఖ్య లక్షణాలు. అనుపాత రిజర్వేషన్. రిజర్వ్ చేయబడిన సీట్లు ఏకపక్షంగా నిర్ణయించబడలేదు. అవి రాష్ట్ర జనాభాలో ఎస్సీ మరియు ఎస్టీల వాటాను ప్రతిబింబిస్తాయి. ఇది ప్రాతినిధ్యం మరియు జనాభా బలం మధ్య న్యాయమైన మరియు సమతుల్యతను నిర్ధారిస్తుంది. అస్సాం ప్రత్యేక సందర్భం. స్వయం ప్రతిపత్తి గల జిల్లాలకు కర్బీ ఆంగ్లాంగ్ మరియు దిమా హసావో వంటివి ప్రత్యేక ప్రాతినిధ్యం. గిరిజనేతర అభ్యర్థులు గిరిజన స్వయం ప్రతిపత్తి గల జిల్లా స్థానాల నుండి పోటీ చేయకూడదనే పరిమితి. బీటాడ్ నిబంధన సున్నితమైన ప్రాంతంలో గిరిజన మరియు గిరిజనేతర సమూహాలకు సమానమైన ప్రాతినిధ్యాన్ని నిర్ధారిస్తుంది. ఈశాన్య రాష్ట్రాల ప్రత్యేక సందర్భం మూడు ఏ మూడు బి. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరం మరియు మేఘాలయ వంటి రాష్ట్రాలలో దాదాపు మొత్తం జనాభా షెడ్యూల్డ్ తెగలకు చెందినది. ఒకటి లేదా ఒక చిన్న నిష్పత్తి తప్ప దాదాపు అన్ని సీట్లు ఎస్టీలకు రిజర్వ్ చేయబడ్డాయి. త్రిపురలో ఎస్టీలు గణనీయమైన మెజారిటీ సమూహంగా ఉన్నారు. ప్రత్యేక సర్దుబాట్లు వారికి బలమైన ప్రాతినిధ్యం కొనసాగేలా చేస్తాయి. దీర్ఘకాలిక భద్రత నుండి తాత్కాలికం. వాస్తవానికి ఎస్సీలు మరియు ఎస్టీలకు రాజకీయ రిజర్వేషన్లు పంతొమ్మిది వందల యాభై నుండి పదేళ్ల పాటు కొనసాగాలని ఉద్దేశించబడింది. అయితే నిరంతర అసమానతలను గుర్తించి పార్లమెంటు వరుస రాజ్యాంగ సవరణల ద్వారా ఈ కాలాన్ని పొడిగించింది. ప్రస్తుతం శాసనసభలలో ఎస్సీలు మరియు ఎస్టీలకు రిజర్వేషన్లు రెండు వేల ముప్పై వరకు కొనసాగుతాయి. ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు యొక్క ప్రాముఖ్యత. మార్జినలైజ్డ్ కమ్యూనిటీల సాధికారత. ఇది రాష్ట్ర స్థాయిలో చట్టాన్ని రూపొందించడంలో ఎస్సీలు మరియు ఎస్టీలకు ఒక స్వరాన్ని అందిస్తుంది. సమ్మిళిత పాలన, విద్య, భూమి, ఆరోగ్యం మరియు సంక్షేమంపై నిర్ణయాలు అణగారిన వర్గాల అవసరాలను ప్రతిబింబిస్తాయని నిర్ధారిస్తుంది. గిరిజన గుర్తింపు పరిరక్షణ. గుర్తింపు మరియు స్వయం ప్రతిపత్తి సున్నితమైన సమస్యలుగా ఉన్న ఈశాన్య ప్రాంతంలో ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు ప్రాతినిధ్యానికి హామీ ఇవ్వడం ద్వారా స్థిరీకరణ పాత్ర పోషిస్తుంది. సమానత్వంతో ఏకీకరణ, సమ్మిళితత్వాన్ని ప్రోత్సహిస్తూనే ఈ నిబంధన సామాజిక న్యాయంతో ప్రజాస్వామ్య ఆదర్శాలను కూడా సమతుల్యం చేస్తుంది. ముగింపు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు సామాజిక న్యాయం మరియు రాజకీయ సమ్మిళితత్వానికి భారతదేశం యొక్క నిబద్ధతకు ఒక మూలస్తంభం. రాష్ట్ర శాసనసభలలో ఎస్సీలు మరియు ఎస్టీలకు సీట్లను రిజర్వ్ చేయడం ద్వారా ప్రధాన స్రవంతి రాజకీయాల నుండి చారిత్రాత్మకంగా మినహాయించబడిన సమాజాలు పాలనలో ప్రాతినిధ్యం మరియు ప్రభావాన్ని పొందేలా చేస్తుంది.
అస్సాం మరియు ఈశాన్య రాష్ట్రాలకు దాని ప్రత్యేక నిబంధనలు భారతదేశ సాంస్కృతిక మరియు జనాభా వైవిధ్యం పట్ల రాజ్యాంగం యొక్క సున్నితత్వాన్ని హైలైట్ చేస్తాయి. రిజర్వేషన్లను మొదట్లో తాత్కాలిక చర్యగా భావించినప్పటికీ, దాని పదే పదే పొడిగింపులు రాజ్యాంగ ఆదర్శాలు మరియు సామాజిక వాస్తవాల మధ్య అంతరాన్ని తగ్గించాల్సిన నిరంతర అవసరాన్ని ప్రతిబింబిస్తాయి. అందువల్ల ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు ప్రాతినిధ్యం వహించడమే కాకుండా అందరినీ కలుపుకొని న్యాయంగా ఉండే ప్రజాస్వామ్యాన్ని సృష్టించడానికి భారతదేశం చేస్తున్న ప్రయత్నానికి సజీవ జ్ఞాపికగా నిలుస్తుంది. భారత సంవిధానము భాగము పదహారు. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండు. రాజ్య శాసన సభలలో అనుసూచిత కులములకును అనుసూచిత జనజాతులకును ప్రత్యేకించుట. ఒకటి. అనుసూచిత కులములకును అస్సాము యొక్క స్వాయత్త జిల్లాలోని అనుసూచిత జనజాతులు మినహా ఇతర అనుసూచిత జనజాతులకును ప్రతి రాజ్యము యొక్క శాసనసభలో స్థానములు ప్రత్యేకించబడవలెను. రెండు. అస్సాములోని స్వాయత్త జిల్లాలకు కూడా ఆ రాజ్య శాసనసభయందు స్థానములు ప్రత్యేకించబడవలెను. మూడు. ఏదేని రాజ్య శాసనసభలో ఖండము ఒకటి క్రింద అనుసూచిత కులములకు లేక అనుసూచిత జనజాతులకు ప్రత్యేకించబడిన స్థానముల సంఖ్యకును ఆ సభలోని మొత్తము స్థానముల సంఖ్యకును గల అనుపాతము సందర్భానుసారముగా ఆ రాజ్యములోని అనుసూచిత కులముల యొక్క లేక సందర్భానుసారముగా ఆ రాజ్యములోని లేక ఆ రాజ్యము యొక్క భాగములోని అనుసూచిత జనజాతుల జనాభాకును ఆ రాజ్యము యొక్క మొత్తము జనాభాకును గల అనుపాతమునకు సాధ్యమైనంత దరిదాపుగా ఉండవలెను. మూడు ఏ ఖండము మూడు లో ఏమి ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము తరువాతి మొదటి జనగణన ప్రాతిపదికపై అనుచ్ఛేదము నూట డెబ్బై క్రింద అరుణాచల ప్రదేశ్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్ రాజ్యశాసన సభలలో స్థానముల సంఖ్యను తిరిగి సర్దుబాటు చేయుట జరుగునంత వరకు ఏదేని అట్టి రాజ్య శాసనసభలో అనుసూచిత కులములకు ప్రత్యేకించబడు స్థానములు. ఏ సంవిధాన యాభై ఏడవ సవరణ చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఏడు అమలులోనికి వచ్చు తేదీ నాటికి అస్తిత్వములోనున్న, ఇక ముందు ఈ ఖండములోని అస్తిత్వమునందున్న శాసనసభ అని పేర్కొనబడు అట్టి రాజ్య శాసనసభలోని అన్ని స్థానములను అనుసూచిత జనజాతుల సభ్యులే కలిగియున్నచో ఒకటి తప్ప అన్ని స్థానములు. బి. ఏదేని ఇతర సందర్భములో అస్తిత్వములోనున్న శాసనసభ మొత్తము స్థానముల సంఖ్యకు అస్తిత్వములోనున్న శాసనసభలో పైన పేర్కొన్న తేదీన అనుసూచిత జనజాతులకు చెందిన సభ్యుల సంఖ్య యొక్క అనుపాతమునకు తక్కువ కాకుండా మొత్తము స్థానములకు ఆ అనుపాతములో నుండు స్థానములు అయి ఉండవలెను.
మూడు బి ఖండము మూడు లో ఏమి ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము తరువాత మొదటి జనగణన ప్రాతిపదికపై నూట డెబ్బైవ అనుచ్ఛేదము క్రింద తిరిగి సర్దుబాటు జరుగునంత వరకు త్రిపుర రాజ్య శాసనసభలో ఉన్న స్థానముల సంఖ్యలో ఆ శాసనసభలోని అనుసూచిత జనజాతులకు ప్రత్యేకించవలసియున్న స్థానముల సంఖ్య సంవిధాన డెబ్బది రెండవ సవరణ చట్టము పంతొమ్మిది వందల తొంభై రెండు అమలులోనికి వచ్చు తేదీ నాటికి అస్తిత్వమునందున్న శాసనసభలోని మొత్తము స్థానములకు సదరు తేదీ నాటికి ఉన్న అనుసూచిత జనజాతుల సంఖ్యకు తక్కువ కాకుండా మొత్తము స్థానములకు అనుపాతములో అట్టి అనుసూచిత జనజాతుల సభ్యుల స్థానములు ఉండవలెను. నాలుగు. అస్సాము రాజ్య శాసనసభలో ఒక స్వాయత్త జిల్లాకు ప్రత్యేకించబడిన స్థానముల సంఖ్యకును ఆ సభలోని మొత్తము స్థానముల సంఖ్యకును గల అనుపాతము ఆ జిల్లా యొక్క జనాభాకును ఆ రాజ్యము యొక్క మొత్తము జనాభాకును గల అనుపాతమునకు తక్కువ కాకుండా ఉండవలెను. ఐదు. అస్సాము యొక్క ఏదేని స్వాయత్త జిల్లాకు ప్రత్యేకించబడిన స్థానముల నియోజకవర్గములలో ఆ జిల్లా వెలువలి ఏ ప్రాంతమైనను చేరి యుండరాదు. ఆరు. అస్సాము రాజ్యము యొక్క ఏదేని స్వాయత్త జిల్లాలలోని అనుసూచిత జనజాతి సభ్యుడు కాని ఏ వ్యక్తియు ఆ జిల్లా యొక్క ఏ నియోజకవర్గము నుండి ఆ రాజ్య శాసనసభకు ఎన్నుకొనబడుటకు పాత్రుడు కాడు. అయితే అస్సాము రాజ్య శాసనసభ ఎన్నికలను బోడోలాండ్ ప్రాదేశిక ప్రాంతముల జిల్లాలో చేరియున్న అధిసూచించబడిన మరియు బోడోలాండ్ ప్రాదేశిక ప్రాంతముల జిల్లాలో ఏర్పాటుకు ముందు అస్తిత్వములో ఉన్నటువంటి అనుసూచిత జనజాతులు మరియు అనుసూచిత జనజాతేతరుల ప్రాతినిధ్యముపై నిర్వహించవలెను. The Constitution of India. Part sixteen. Special provisions relating to certain classes. Article three hundred thirty-two. Reservation of seats for scheduled castes and scheduled tribes in the legislative assemblies of the states. one. Seats shall be reserved for the scheduled castes and the scheduled tribes, except the scheduled tribes in the autonomous districts of Assam, in the legislative assembly of every state. two. Seats shall be reserved also for the autonomous districts in the legislative assembly of the state of Assam. three. The number of seats reserved for the scheduled castes or the scheduled tribes in the legislative assembly of any state under Clause one shall bear, as nearly as may be, the same proportion to the total number of seats in the assembly as the population of the scheduled castes in the state or of the scheduled tribes in the state or part of the state, as the case may be, in respect of which seats are so reserved, bears to the total population of the state.
three A. Notwithstanding anything contained in Clause three, until the taking effect, under Article one hundred seventy, of the readjustment, on the basis of the first census after the year two thousand twenty-six, of the number of seats in the legislative assemblies of the states of Arunachal Pradesh, Meghalaya, Mizoram and Nagaland, the seats which shall be reserved for the scheduled tribes in the Legislative Assembly of any such state shall be A. If all the seats in the Legislative Assembly of such state in existence on the date of coming into force of the Constitution, fifty-seventh Amendment, Act, nineteen eighty-seven, hereafter in this clause referred to as the existing assembly, are held by members of the scheduled tribes, all the seats except one. B. In any other case, such number of seats as bears to the total number of seats, a proportion not less than the number, as on the said date, of members belonging to the scheduled tribes in the existing assembly bears to the total number of seats in the existing assembly. three B. Notwithstanding anything contained in Clause three, until the readjustment, under Article one hundred seventy, takes effect on the basis of the first census after the year two thousand twenty-six, of the number of seats in the Legislative Assembly of the state of Tripura, the seats which shall be reserved for the scheduled tribes in the Legislative Assembly shall be such number of seats as bears to the total number of seats, a proportion not less than the number, as on the date of coming into force of the Constitution. seventy-second Amendment, Act, nineteen ninety-two, of members belonging to the scheduled tribes in the Legislative Assembly in existence on the said date bears to the total number of seats in that assembly. four. The number of seats reserved for an autonomous district in the Legislative Assembly of the State of Assam shall bear to the total number of seats in that assembly a proportion not less than the population of the district bears to the total population of the state. five. The constituencies for the seats reserved for any autonomous district of Assam shall not comprise any area outside that district. six. No person who is not a member of a scheduled tribe of any autonomous district of the state of Assam shall be eligible for election to the Legislative Assembly of the state from any constituency of that district. Provided that for elections to the Legislative Assembly of the state of Assam, the representation of the scheduled tribes and non-scheduled tribes in the constituencies included in the Bodoland Territorial Areas District, so notified, and existing prior to the constitution of Bodoland Territorial Areas District, shall be maintained.